హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం అండి.
నమస్కారం.
ప్రొడ్యూసర్ అవ్వాలంటే ఎటువంటి రేఖలు ఉండాలి?
నిర్మాత కావాలంటే నిర్మాత యొక్క అంటే పెట్టుబడి పెట్టే అతను నిర్మాత అంటే దేనికి, ఓన్లీ సినీ ఫీల్డ్కి మాత్రమే నేను చెప్పేది ఇది. నిర్మాత అంటే సినీ ఫీల్డ్లో డబ్బు ఖర్చు పెట్టి సినిమాలకు తన యొక్క డబ్బు కానీ పరప అన్నీ తీసుకొచ్చి దాంట్లో ఖర్చు పెట్టేసి సినిమా తీపియడం. అతనికి ఏముండాలంటే చేతులు వేలు పెద్దగా ఉండాలి, పెద్దగా ఉన్న వేలు చతురస్రాకారం ఉండాలి. అంటే ఇవి రౌండ్గా ఉండకూడదు.
రౌండ్గా ఉండకూడదు.
మన ఏళ్ళకు గోల్డ్ కట్ చేస్తే ఎట్లా షేప్ అయితే నా అట్లా అన్ని వేలు కూడా అట్లా చతురస్రాకారం ఉండాలి. బొటన వేలు మొదటి కనుపు పెద్దగా ఉండాలి, రెండో కనుపు చిన్నగా ఉండాలి. గురుస్థానం హైట్ ఉండాలి, రవిస్థానం హైట్ ఉండాలి, బుధస్థానం హైట్ ఉండాలి. ఇతనికి ఇతనికి రవిరేఖ మటుకు బుద్ధిరేఖ నుంచి ఉంగరం వేలు వరకు వచ్చి ఉండాలి, అంటే ఎక్కడ కట్లు లేకుండా. అలానే ఇక్కడ బుద్ధిరేఖ బుద్ధిరేఖ అనేది చంద్రస్థానం వరకు పోయి చంద్రస్థానంలో చీలిక కలిగి ఉండాలి. అలానే ఇక్కడ భాగ్యరేఖ లేదా ధనరేఖ అంటాము, ఇది కంకణ రేఖల నుంచి శనివేలు అంటే ఇక్కడ మధ్యవేలు వరకు నిటారుగా వెళ్ళాలి. ఇలా వెళ్ళిన వ్యక్తే సినీ ఫీల్డ్లో డబ్బులు ఖర్చు పెట్టి సినిమాలు తీపించగలుగుతాడు, డబ్బులు బాగా ఖర్చు పెడతాడు, డబ్బులు సంపాదించగలుగుతాడు, ఇంకా నాలుగు సినిమాలు ఎక్కువ తీస్తాడు. ఇలా లేని వ్యక్తులు డబ్బులు ఖర్చు పెడితే ఉన్న డబ్బులు పోతాయి, ఇంటికి వెళ్ళిపోతారు. కాబట్టి ఇలా రేఖలు ఉన్న వ్యక్తులు. అలానే ఇక్కడ ఇంకొకటి చూడండి, ఈ రెండు కలవకుండా ఉండాలి. జీవిత రేఖ, బుద్ధి రేఖ రెండింటి మధ్యన కొద్దిగా గ్యాప్ ఉండాలి, కలవకూడదు. కలిసి ఉంటే మాకు కూడా ఇబ్బంది వస్తుంది. కలవకుండా ఉన్న వ్యక్తే దాంట్లో బాగా రాణించగలుగుతాడు.
ఓకే. సో నెక్స్ట్ రచయిత అవ్వాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళ రేఖలు ఎలా ఉండాలి?
ఇది రచయిత లేదా కవి ఏదైనా అనుకోవచ్చు. అంటే కొందరు చిన్నప్పటి నుంచే ఒక రకమైన బుక్కులు రాస్తుంటారు, లేదా కొత్త విషయాలు రాస్తుంటారు, కొత్త విషయాల గురించి చెప్తుంటారు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే ఇలాంటి రేఖ ఉన్న వ్యక్తికే పెరుగుతుంది. ఈ మామూలుగా ఏంది, దీన్ని మన అరచేయి చూసుకుంటే ఈ బొటనవేలు మొదటి పర్వం పెద్దగా ఉంటుంది. ఇది ఇక్కడ కింది స్థానం తక్కువ ఉండి ఈ స్థానం ఎక్కువ ఉంటుంది. మధ్యలో కనుపుంట చూసుకోవచ్చు మనము. ఇక్కడ శుక్రస్థానం అంటాం దీన్ని. ఈ శుక్రస్థానం హైట్ ఉండాలి. అలానే ఇది ఈ కుజస్థానం, ఇది చంద్రస్థానం, చంద్రస్థానం కూడా హైట్ ఉంటుంది. ఇదే రవిస్థానం, ఉంగరం వేలు కింద ఉండేది రవిస్థానం, ఇది కూడా హైట్ ఉండాలి. ఇక ఇక్కడ బుద్ధిరేఖ అనేది ఇలా వెళ్ళి చంద్రస్థానాలు వంగిపోవాలి. చంద్రస్థానానికి అంటే నిటారుగా ఇట్లా ఉండకుండా చంద్రస్థానానికి వెళ్ళి బుద్ధిరేఖ కిందికి వంగిపోయి ఉండాలి. అలానే రవిరేఖ అంటాం దీన్ని. బుద్ధిరేఖ నుంచి రవిస్థానానికి నిటారుగా వెళ్ళి ఇక్కడి వరకు ఉండాలి. అలానే భాగ్యరేఖ మధ్యలోకి వెళ్ళి ఉండాలి. ఎక్కడంటే మన జీవిత రేఖ, బుద్ధిరేఖ కింది నుంచి శని స్థానానికి రావాలి. దీన్ని మధ్యవేలు అంటాము. ఈ మధ్యవేలు వరకు వచ్చి ఉండాలి. అలానే ఇది హృదయ రేఖ అంటాము. ఈ హృదయ రేఖ కంటిన్యూ ఇలా పోయి చూపుడు వేలు వరకు వెళ్ళాలి. ఇది గురుస్థానము. ఇక్కడ గురుస్థానం దగ్గర ఎండు కావాలి. ఇలా అయిన అయ్యి అలానే ఇక్కడ చిట్కన వేళ్ళ మటుకు కంపల్సరీ మొదటి పర్వంలో చక్రం ఉండాలి. ఇలా ఉన్న వ్యక్తి రచయిత అవుతాడు. తను చిన్నప్పటి నుంచే బాగా ఆలోచన విధానం తేడా ఉంటుంది. ఎవరికి తెలియని విషయాలు తనకు తెలుస్తాయి. తను ఏం ఊహిస్తాడో అవి రాసి జనాలకు మోటివేట్ చేయడం జరుగుతుంది. ఫ్యూచర్ ఏందనేది తనకు ఆలోచన వస్తుంది. ఫ్యూచర్ గురించి బుక్కులు రాయడము, కథలు రాయడము, ఈ గొప్ప గొప్ప బుక్స్ రాయడం జరుగుతుంది. ఇలా ఉన్న వ్యక్తి మాత్రమే రచయిత కాగలుగుతాడు, కవులు కాగలుగుతారు. కాబట్టి ఇలా ఉన్న వ్యక్తులను మనం ప్రోత్సహిస్తే రేపు మన పిల్లలు బాగా సమాజానికి ఉపయోగపడతారు.